Chivatam kalavedika వీక్షకులైన రసజ్ఞులైన సాహితీ ప్రియులకు, తెలుగు భాష అభిమానులకు నమస్సులు. నేను మీ గుండాల గీతా మహాలక్ష్మి. తెలుగు గడ్డపై పుట్టిన ఓ ఆణిముత్యం మన ఘంటసాల. వారి 103వ జయంతి సందర్భంగా నేను రాసిన కవిత అక్షర నీరాజనం. మన గంధర్వ గాయకుడు శ్రీ ఘంటసాల వారు దాదాపు 660 చిత్రాలలో వివిధ రకాల పాటలు, పద్యాలు పాడి తన గానామృతాన్ని మనందరికీ పంచిన అమర గాయకులు. ఈ శతాబ్ది గాయకుడికి శత సహస్ర నమస్సులతో ఈ కవన పుష్పాన్ని మన చివటం సంగీత సాహిత్య కళావేదిక సాక్షిగా ఆ మహనీయుని పాదారవిందాలకు సగర్వంగా సమర్పించుకుంటున్నాను. అక్షర నీరాజనం. ఆ గాన గంధర్వం నవరస భరితం, మధుర సుధామృత పానం, తాళమో లేక రాగమో, ఆది ప్రణవనాదమో, ఓంకార బీజమో ఏమో ఆ సుమధుర సుస్వరం, అంతర్ సౌందర్య రూపమో, అనుభూతి అగాధాల లాస్యమో తెలియదుగాని పదము పదమున తొలికెను తీయందనము. మధురమైన ఆ గాత్రం వేదమంత్ర స్వరూపం, వేవేల భావాలను వెతుకు మనోనేత్రం. ఆయన స్వరం జోకట్టు ప్రశాంత కుటీరం, ఆయన గళం వెన్నెల జలపాతం, నవరసభరితమగు ఆనంద సాగరం. ఆయన పాట మలయజ సుగంధాల ఊట, అరవిరిసిన సుమదళాల పూదోట. యుగల గీతాలతో యువతను ఉర్లూతలూపిన, భక్తి గీతాలతో ఆధ్యాత్మికత నెలకొల్పిన, విషాద గీతాలతో హృదయాలను కదిలించిన, భగవద్గీతాలాపనతో హైందవ జాతికి మరోసారి జ్ఞానబోధ చేసిన భగవంతుడు ఆయన. అద్భుత స్వర విన్యాసం అతని సొంతం. తేనె వాగుల్లా, అమృతధారల్లా ఆనందపు అలల తుంపర్లు మన హృదయ ద్వారాలను తాకక మానవు. ఆ గళం శ్రీచందనం, అరగదీసే కొద్దీ పరిమళించు సుగంధం, వినే కొద్దీ ఆ గానం మధుర రసఫల మాధుర్యం, తమేకమై పరవశించును తనివి తీరని హృదయం. ఆయనే యావత్ జాతి గర్వించదగ్గ మన తెలుగు బిడ్డ, పద్మశ్రీ గ్రహీత, స్వరరూప నాయకుడు, సుమధుర గాయకుడు, నిండైన మూర్తిమత్వం కలిగిన గాన గంధర్వుడు మన ఘంటసాల వెంకటేశ్వరుడు. ధన్యవాదాలు. మీ గీతా మహాలక్ష్మి.